Praise the lord. దేవుని నామంలో వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ వీడియో మన ఆత్మీయ జీవితానికి ఉపయోగపడుతుందని ఆశపడుచున్నాము.
విషయాలు మనం ఆది కాండము 10వ అధ్యాయం ద్వారా ఒక 4 విషయాలు మనం నేర్చుకుందాం. ఏంటి 4 విషయాలు అమ్మా? ఒక్కడి నుండి ప్రపంచమంతా నింపబడింది. ఎవరు? నోవాహు యొక్క కుటుంబము ద్వారా ప్రపంచమంతా నింపబడింది. అంటే ఈ రోజుల్లో ఎన్ని దేశాలున్నా, ఎంతమంది ప్రజలున్నా వాళ్ళందరూ ఎవరి పిల్లలు? నోవాహు వంశంలో నుండి వచ్చిన పిల్లలే. ఏమండి, వాళ్ళు కమ్మోళ్ళ కాపోళ్ళ లేకపోతే పలానోళ్ళ పలానోళ్ళ కాదు, కానీ వాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా ఏమండి ఏ స్థితి అయినా వాళ్ళందరూ ఎవరు అంటే ప్రియులారా ఎవరండి? ఒకే ఒక వంశము, అది నోవాహు వంశంలో నుండి వచ్చినటువంటి వ్యక్తులే వాళ్ళందరూ కూడా. అండ్ ఈ ప్రపంచమంతా కూడా నింపబడిపోయారు వీళ్ళు ప్రజలందరూ కూడా. అండ్ మరి ఆ ఒక్క వంశానికి మనకంటే ఇక్కడ కులాలు ఉన్నాయి. కొన్ని దేశాలు ఇప్పుడు అమెరికాలో కులం ఉండదు, తెగలు ఉంటాయి. తెగలు ఏమండి, నల్లోళ్ళు తెల్లోళ్ళు అంతే అన్నమాట, తెగలు అన్నమాట. కొన్ని ప్రాంతానికి వెళ్తే వారు ఈ కుక్కల్లా కొన్ని సరిహద్దులు పెట్టుకుంటారనమాట. అంతే, వాళ్ళకి హద్దులే. హద్దు దాటి ఆతలో ఈతలు రావాలని, ఈతలు ఆతలకి వెళ్ళాలన్నా బార్డర్ వచ్చి మాట్లాడుకోవాలన్నమాట. అలా ఉంటాయి, కొన్ని హద్దులు ఉంటాయి వాళ్ళకి. కాబట్టి ఈ రోజున ప్రపంచం అంతా కూడా చెదిరిపోయి ఎవరికి తోచినట్లుగా వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు కదా. కాబట్టి దేవుని చేత దేవుని స్వారూప్యంలో చేయబడిన ప్రతి మానవుడు దేవుడు సంకల్పించిన మొట్టమొదటి సంకల్పం ఏమిటి అంటే ప్రార్థనా సంకల్పం. ప్రార్థనా సంకల్పం అది ఆది కాండము 5వ అధ్యాయము, అంటే 4వ అధ్యాయం చివరి వచనంలోనే ఎనోషు కాలంలో ప్రార్థన ప్రారంభమైపోయింది. అండ్ కాబట్టి ప్రియులారా, ప్రార్థన చేయాలి. ఏమని చేయాలని చెప్పామంటే అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 26 ప్రకారముగా ప్రతి మనిషికి దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని ఉంచాడు, ఒక సరిహద్దు పొలిమేరలను ఉంచాడు. అంటే ఉదాహరణ, బతుకుతాను గ్యారంటీ ఏంటి నీకు తెలియదు. అది 70 ఏళ్ళు దేవుడు నీకు వయసు ఇచ్చాడు, అది నీకు తెలియదు. లేకపోతే ఒక 30 సంవత్సరాల వయసు ఇచ్చాడు, అది నీకు తెలియదు. ఎవరికి తెలుసు ఆ విషయం? ఆ వయసు లోపులోనే నీవు నీ నిజ దేవుడైన రక్షకుణ్ణి గ్రహించాలి అని నీ యొక్క పొలిమేర అంటే నీ ఆయుష్కాలం ఇంకా తీరిపోతుంది అనే లోపులోనే చాలాసార్లు నిన్ను ప్రేరేపిస్తాడు ఆయన. కారణం ఏంటంటే ఆయన ఎవరికి దూరంగా ఉండే దేవుడు కాదు. అరే బాబు, నువ్వు ఇప్పుడైనా దేవుని దగ్గరికి రా, ఇప్పుడైనా నిజ సృష్టికర్త దగ్గరికి రా, ఇప్పుడైనా దేవుడిని నువ్వు తడువులాడు, సత్యమేంటో ఇప్పుడైనా నువ్వు గ్రహించు అని అంతరాత్మ ద్వారా, మనుషుల ద్వారా, అనేకమైన పరికరాల ద్వారా ప్రతి మనిషిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే దర్శిస్తూ ఉంటాడు. చదువుతారా 26వ వచనం ఒకసారి?
యావత్ భూమి మీద
యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయకాలం
కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను
వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరిచాను.
ఏర్పరచెను.
దేవునికి స్తోత్రం కలుగు. ప్రియులారా, ఈ మాట చెప్పడానికి నేను ఇంతకుముందు ఒక మాట చెప్పాను కదా, దేవుడు వారి యొక్క జీవిత కాలాన్ని ముందుగానే నిర్ణయిస్తాడు అనే దానికి చక్కటి ఆన్సరు మనకి 139వ కీర్తన చూడండి ఒకసారి తీయండి, 16వ వచనం చూడండి.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో.
కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన ఒకటైనను నా దినములన్నీ నీ
ఏమంటే ఇవాళ పలానా వాళ్ళు చనిపోయారంటే చనిపోయారని మనం చనిపోయి తెలిసింది, కానీ దేవుడు ఎప్పుడు తెలుసు? మనం ఇంకా భూమి మీదకి రాకమునిపే మనము ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద ఉండాలి అనేది ముందే డిసైడ్ చేశాడు. అయితే మంది దుష్టుడైన సాతానుడు ద్వారా మరి దేవుని యొక్క నియమాన్ని అతిక్రమించేలాగా మనుషుల్ని ప్రేరేపించి దేవుని యొక్క నియమాన్ని ఏమండి వారు జవ దాటేలాగా, గీతని దాటేసేలాగా మనుషులను ప్రేరేపించి కొద్దిమంది ఆత్మహత్య చేసుకునేటువంటి వ్యక్తులుగా ఏమండి వాడు ప్రేరేపిస్తాడు అనమాట. ప్రేరేపిస్తాడు. అప్పుడు కూడా ప్రభు పక్కనే ఉంటాడు. పక్కనే ఉండి తప్పు నాన్న అలా చేయొద్దు, అది మంచిది కాదు అని ఒక పక్క నుంచి ఒక శబ్దం మనకు వినబడుతూ ఉంటారు. చెప్తున్నా అంటే స్వయంగా నేను దాన్ని అనుభవించాను. అండ్ సూసైడ్ అటెంప్ట్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఒక పక్క సాతాను స్వరం ఉంటుంది, మరో పక్క దేవుని స్వరము కూడా ఉంటుంది. అండ్ అప్పుడు కూడా నిన్ను బలవంత పెట్టరు.
అప్పుడు కూడా దేవుడు నిన్ను బలవంతము పెట్టడు. ఎందుకంటే నీ ఇష్టమే, జీవము మరణము నేను నీ ఎదుటే ఉంచాను. నిర్ణయం ఎవరిది? Your choice, నీ ఇష్టమే. చెడ్డ మార్గంలో ఉందా నీ ఇష్టమే, మంచి మార్గంలో ఉన్నా నీ ఇష్టమే, చనిపోవాలన్నా నీ ఇష్టమే, బ్రతకాలన్నా నీ ఇష్టమే కదా. అంటే చాయిస్ ఎప్పుడు ఆయన తీసుకోలే, చాయిస్ ఎప్పుడు మనకే ఇచ్చాడు. అందుగురించే ఈరోజు ఎవరైనా ఏంటి మేము ఇలా అయిపోతున్నామంటే ఆ గొయ్యి నువ్వు తీసుకున్నదే, నీకోసం ఎవరు తీసి పెట్టలేరు. అంత ఖాళీ ఎవరికీ లేదు, అంత ఖాళీ ఎవరికీ లేదు. ఒక గోతులో మనం పడ్డాము అంటే ఆ గొయ్యి నీ మట్టికి నువ్వు తీసుకున్న గొయ్యే, కానీ నీ కోసం గొయ్యి తీసేంత ఖాళీ భూమి మీద ఎవరికి లేదు. ఎవరి పనులు వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి ఈరోజు, అంత ఖాళీ ఎవరికి. కాబట్టి ప్రియులారా, జీవమరణాలు యెహోవా వశం అంటే ఆయన నిన్ను పగబెట్టి చంపే అటువంటి కఠినాత్ముడైతే ఆయన కాదు. ఏమండి, ఆయన వశములో ఉన్నమాట వాస్తవమే, కానీ నీవు నిర్ణయం నువ్వు తీసుకున్నాకే దాన్ని ఎస్ అంటాడంతే. ఆయన నిర్ణయం ఎవరు తీసుకున్నారు? నువ్వు తీసుకున్నాకే. చిన్న కుమారుడు చెప్పాడు తండ్రి, రే నాన్న, నువ్వు చేసే పని మంచిది కాదు, నువ్వు తీసుకునే నిర్ణయం మంచిది కాదు, నువ్వు వెళ్ళే మార్గం మంచిది కాదు, కాబట్టి నువ్వు ఈ మార్గంలో వెళ్ళడం క్షేమకరం కాదు అంటే, నాకేం చెప్పను, నాకు అన్నీ తెలుసు అని ఎవరు తీసుకున్నారు నిర్ణయం? ఎవరు? కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎవరు పశ్చాత్తాపడుతున్నారు? తండ్రి, నీకును పరలోకానికి విరోధంగా పాపము చేసిన వాడను నేనే, కుమారుడు అనిపించుడు కొనుక్కొని కూడా నాకు యోగ్యత లేదు, నీ పనివారిలో ఒక్కరికైనా నన్ను అంగీకరించుము. ఎందుకు ఇప్పుడు మనిషి పశ్చాత్తాపడాలంటే పాపం చేసింది మనిషే కాబట్టి ఆ మనిషే మరలా ఇప్పుడు పశ్చాత్తాపంలోకి రావాలి. దానికి ఉపకరించే మార్గమే ప్రార్థన. అందుగురించి చెప్పాను ఈ మాటలన్నీ. ఈరోజు నీకు ప్రార్థన ఎందుకు అవసరం అంటే, నీ ఒక పెద్ద ప్రాబ్లంలో ఉన్నావు, నువ్వు పెద్ద కష్టంలో ఉన్నావు, నువ్వు పెద్ద భయంకరమైన ఒక లోయ అంచు పైన తిరుగుతూ ఉన్నావు. ఇలా ఆ అంచు నుంచి నువ్వు జారి పడక మునిపే ఎవరో నీకు చెయ్యి అందివ్వాలి. ఆ చెయ్యి నిన్ను పట్టుకునేదాకా నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఏమండి? కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ఈ సత్యాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇది మొదటి మాట కదా, ప్రార్థన.